నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫోకస్ ఇప్పుడు ఇరాన్ మీద పడింది. ఇరాన్తో వాణిజ్య సంబంధాలు పెట్టుకునేటువంటి దేశాల మీద ఇరవై ఐదు శాతం టారిఫ్లను విధిస్తాను అంటూ అనౌన్స్ చేశారు. ఒక వార్నింగ్ కూడా ఇరాన్కి ఇచ్చాడు. బట్ ఇరాన్ కూడా అదే స్థాయిలో అదే వాయిస్తో అమెరికా ఏ పని చేసినా తాము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని అనౌన్స్ చేసింది. బట్ అమెరికాకి ఇరాన్కి మధ్య ఎక్కడ చేరింది, ఏం జరగబోతోంది? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో వెనిజువేలా అయిపోయింది, నెక్స్ట్ ఇరాన్ టర్న్ ఏనా?
కరెక్ట్. ఎందుకంటే ఇద్దరు నడిమిట్లో ఒక కామన్ కోయిన్సిడెన్స్ ఒకటి ఉంది, ఆయిల్.
హ్మ్, హ్మ్,
ఇరాన్లో ఆయిల్ ఉంది, వెనజువేలాలో ఆయిల్ ఉంది. అఫ్కోర్స్ అక్కడే సిమిలారిటీస్ ఎండ్ అవుతుంది. ఒకవైపు కమ్యూనిజం, ఇక్కడేమో ఇస్లామిక్ థియోక్రసీ, అంటే Sharia kind of law. Iran history చూస్తే మీకు ఒక బహుశా ఒక మూడు వందల రెండు వందల సంవత్సరాలు, మూడు వేల రెండు వందల సంవత్సరాలు ఉంటుంది history. Three thousand to three thousand five hundred years history ఉంది ఇరాన్కి.
హ్మ్,
దాంట్లో రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అక్కడ పరిపాలించింది ఈ Pahlavi family, two thousand five hundred years.
హ్మ్,
దాంట్లో last Shah of Iran Pahlavi, Reza పెహల్వీని I think August nineteen seventy nine అయితే ఇయర్ ఉంది, నాకు ఇయర్ మంత్ గుర్తు, ఆగస్ట్ అనుకుంటాను. ఆయన అక్కడి నుంచి తొలగించారు వాళ్ళు కలిసి, ఈ ఖొమేనీ అండ్ గ్యాంగ్. మన తర్వాత మనకు తెలిసింది ఏం జరిగిందో, అమెరికన్ ఎంబసీలో ఉన్న చాలామంది వాళ్ళ ఎంప్లాయీస్ని పట్టుకున్నారు, అక్కడ కిడ్నాప్ చేసి అక్కడే పెట్టుకున్నారు వాళ్ళని. దాని తర్వాత అమెరికాతో బార్గెన్ చేసి జిమ్మీ కార్టర్ అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పంపించారు. పెద్ద స్టోరీ ఒకటి, అది ఒకటి. వీళ్ళు స్పెషల్ ఫోర్సెస్తో ట్రై చేశారు, వాళ్ళు చాలామంది చనిపోయారు స్పెషల్ ఫోర్సెస్ వాళ్ళు. అమెరికాకి షా ఆఫ్ ఇరాన్ అంటే పెహల్వీ ఫ్యామిలీకి చాలా క్లోజ్ కనెక్షన్ ఉంది, చాలా సంవత్సరాలు, చాలా వందలాది సంవత్సరాల నుంచి. దీంట్లో చా ఒక చిన్న ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, సెకండ్ వరల్డ్ వార్ నడుస్తున్నప్పుడు షా ఆఫ్ ఇరాన్ వాళ్ళ ఫాదర్ పెహల్వీ, ఆయన హిట్లర్తో చాలా ఒక ఫేవరెట్, హిట్లర్ ఫేవరెట్ ఉండే ఆయన. హిట్లర్ చేస్తున్నంత కరెక్ట్ కరెక్ట్ చేస్తున్నారు అది ఇది అని చెప్పి చాలా మటుకు పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇష్యూ చేశారు.
హ్మ్,
హిట్లర్ కావాలంటే నేను కూడా సహాయం చేస్తాను అది. సో ఆ వార్ ఎండింగ్ వచ్చేదాకా అలైడ్ ఫోర్సెస్ అంటే ఎప్పుడు అలైడ్ ఫోర్సెస్ అంటే అప్పుడు యుఎస్, యూకే వీళ్ళందరూ, వీళ్ళ ఫ్రాన్స్ కూడా కలిసి వీళ్ళ రష్యా వైపు అటాక్ చేసినప్పుడు, రష్యా మీద దాడి చేసినప్పుడు జర్మనీ ఆయుధాలు పంపించాల్సి వస్తుంది, మొత్తం తిరిగి వెళ్ళలేరు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఇరాన్ నుంచి రూట్ చేశారు ఈ ఆయుధాలన్నీ, చాలా హెవీ ట్యాంక్స్ అది ఇది అన్నీ. ఈయనకు అది నచ్చలేదు మన పెహల్వీ గారికి, ఆయన దాన్ని కూడా వ్యతిరేకించారు.
హ్మ్,
సో వీళ్ళు దాని తర్వాత వార్ ఎండ్ అయింది, రష్యాలో ఓడిపోయారు జర్మన్స్, దాని తర్వాత కంప్లీట్గా ఓడిపోయారు వాళ్ళు.
ఆ యుద్ధం కాగానే ఈ సీనియర్ పెహల్వీ గారిని రిజైన్ చేయించారు అమెరికా అండ్ యూకే కలిసి, అలైడ్ ఫోర్సెస్. ఆయన్ని అలై పంపించేశారు, కంట్రీ నుంచి బయటకు పంపించారు. ఈజిప్ట్ ఎక్కడ వెళ్ళారు ఆయన, గుర్తులేదు నాకు ఎక్కడికి వెళ్ళారు. ఆ టైంలో ఆయన పదహారు సంవత్సరాల ఏజ్ ఉన్న కొడుకు, the last Shah of Iran Reza Pahlavi junior, ఆయన్ని రాజాగా అంటే అక్కడున్న కింగ్గా అంగీకరించారు.
హ్మ్.
పెద్ద సెరమనీ ఉండే. ఆయనకి అంత ఎక్స్పీరియన్స్ లేకుండే ఆ టైంలో రూలింగ్, ఎందుకంటే కానీ వాళ్ళ నాన్నగారు చాలా స్ట్రిక్ట్ ఉన్నారు. ఇక్కడ దాకా ఎట్లా అంటే పెళ్లి కూడా ఎవరితో చేయాలని చెప్పి కూడా ఆయన డిసైడ్ చేసేటోడు. అంత అంత ఇది ఉండే ఆయనకి.
ఓకే.
ఎవరు ఫ్రెండ్స్ ఎవరిని ఉంచుకోవాలి, ఫ్రెండ్స్ ఏ ఫ్రెండ్స్తో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు కూడా సీనియర్ పెహల్వీ డిసైడ్ చేసేటోడు. చిన్నప్పుడే ఈయన్ని ఒక స్విట్జర్లాండ్లో ఒక ఇంగ్లీష్ పబ్లిక్ స్కూల్కి పంపించారు, ఎలీట్ పబ్లిక్ స్కూల్, ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పి. దీనికి అన్ని అప్బ్రింగింగ్ ఉంది, అట్లాంటిది ఒక రాజు రాజు కావడానికి ఉన్న అన్ని అప్బ్రింగింగ్ ఉంది. దాని తర్వాత పెళ్ళి ఈజిప్ట్లో ఉన్న ఒక రాయల్ ఫ్యామిలీతో చేశారు. అక్కడ కూడా రాయల్ ఫ్యామిలీ ఉంది, వాళ్ళతో ఒప్పందం చేసి పెళ్లి చేశారు. It is an arrange marriage. కానీ షా ఆఫ్ ఇరాన్ది అన్నిటికంటే పెద్ద అడ్వాంటేజ్ ఏముందంటే ఆయన ఒక మోడర్న్ థింకింగ్ ఉండే. ఒకటి ఆయన ఎడ్యుకేషన్ స్విట్జర్లాండ్లో జరిగింది, దాని తర్వాత యూఎస్తో కూడా ఆయన చాలా తిరిగారు. సో ఆయనకి ఏంటంటే ఇరాన్ని ఒక మోడర్న్ స్టేట్గా మార్చాలని ఉండే. వాళ్ళ ఫాదర్ అంత ఫార్వర్డ్ లుకింగ్ లేకుండే, కానీ పేస్ చేసేటి స్పీడ్ ఉంటుంది చూడండి, అది చాలా ఏం చెప్తారు, it went to real high speed.
హ్మ్.
ఆయన అంత స్పీడ్గా అక్కడున్న ప్రజలు బహుశా అంగీకరించలేదు. ఇప్పుడు జరుగుతున్న అదే ప్రాబ్లం అప్పుడు కూడా వచ్చింది, కరెన్సీ ప్రాబ్లం. అప్పుడు ఆయిల్ అంత లేకుండే ఇరాన్లో, ఉండే ఆయిల్ కానీ వాళ్ళకి తీయడానికి రాదు, టెక్నాలజీ లేకుండే. అదే టైంలో బాజారీస్ అంటారు వీళ్ళ దగ్గర, మన బాజార్లో ఉన్న ట్రేడర్స్ని అక్కడున్న లాంగ్వేజ్లో బాజారీస్ అంటారు.
ఓకే.
వాళ్ళు అప్పుడు ప్రొటెస్ట్ చేసినప్పుడు కూడా, ఇప్పుడు కూడా వాళ్ళే మొదలుపెట్టారు ప్రొటెస్ట్, మా సరుకులు ఎవరు కొనట్లేదు, ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువ ఉంది అని చెప్పి చాలా పెద్ద ఒక ప్రాబ్లం జరిగింది అంత. ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడు ఇరాన్లో ఏం జరగబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఎందుకంటే ఈ హిస్టరీ రిపీటింగ్ it self అంటారు. సో ఈ స్టోరీలో అయతొల్లా ఖొమేని వచ్చారు ఒక I think పదిహేను సంవత్సరాల తర్వాత, ఈయన టేక్ ఓవర్ చేసుకుని పదిహేను సంవత్సరాల తర్వాత ఖొమేని అనే ఒక లీడర్, చాలా చిన్న రిలీజియస్ లీడర్, ఆయన తెహరాన్ నుంచి ఒక మూడు వందల కిలోమీటర్లు నాకు టౌన్లో పుట్టారు. వాళ్ళ ఫాదరు ఈయన ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు చంపేశారు ఎవరో ఖొమేని వాళ్ళ ఫాదర్ని.
హ్మ్.
ఆ తప్పు ఈయన ఎప్పుడు జీవితంలో లా ఆఖరి దాకా షా ఆఫ్ ఇరాన్ మీద వేశారు, ఈయనే చేపించారని చెప్పేసి ఆ కోపం ఉండే ఖొమేని. దాని తర్వాత ఆయన రిలీజియస్ టీచింగ్లో వెళ్ళిపోయింది. ఈయనేమో ఇరాన్ని మోడర్నైజ్ చేయడానికి జర్మనీకి వెళ్ళి న్యూక్లియర్ రియాక్టర్స్ సైన్ చేశారు.
యుఎస్ నుంచి ఆయుధాలు తెచ్చుకున్నారు, జర్మనీ నుంచి షిప్స్ తెచ్చుకున్నారు, చాలా సైన్ చేశారు, సంతకాల మీద సంతకాలు చేసుకుంటే అప్పుడు దాకా ఆయిల్ కూడా కనిపెట్టారు. ఆయిల్లో యుఎస్ కంపెనీస్, ఇప్పుడు వెనిజులా స్టోరీ ప్యారలల్ ఎక్కడే వస్తుంది మీకు, అక్కడ కూడా యుఎస్ కంపెనీస్ వచ్చి పెట్టుబడి పెట్టి ఆయిల్ బయటికి తీశారు. దాంట్లో రాయల్టీ ఇరాన్కి ఇచ్చారు.
హ్మ్.
Overnight Iran started becoming rich అనమాట.
హ్మ్.
ఇది అన్నీ చూసుకుంటూ వస్తున్నప్పుడు అక్కడున్న ప్రజలకి ఈ షా ఆఫ్ ఇరాన్ మీద అంత కోపం ఆ టైంలో లేకుండే. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అది మొదలైంది. ఎందుకంటే ఆ టైంలో షా ఆఫ్ ఇరాన్కి భయం ఉన్న రెండే పార్టీలు, ఖొమేని కాదు, రెండే పార్టీలు. ఒకటి communist party affiliated to Russia, ఇంకోటి సోషలిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి లోకల్ ఒక యూనిట్ ఉంది వాళ్ళది. వీళ్ళిద్దరు ఎక్కువ గొడవ చేస్తుంటే మాకు డెమోక్రసీ కావాలి, మాకు మొనార్కీ వద్దు, అది ఇది అని చెప్పి ప్రొటెస్ట్ డెమాన్స్ట్రేషన్ అన్నీ నడుస్తుంది.
హ్మ్.
రష్యా కూడా ఒక సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఉండే ఇరాన్ని టేక్ ఓవర్ చేయడానికి. టేక్ ఓవర్ చేయకుండా అట్లీస్ట్ ఒక ఫేవరబుల్గా ఉన్న ఒక రెజీమ్ని అక్కడ పెట్టుకుంటే బాగుంటుందని వాళ్ళ రష్యా ఒక ఆ టైంలో యూఎస్ఎస్ఆర్ ఉండే మనకు గుర్తుంది, it was not Russia. ఇదన్నీ నడుస్తున్నప్పుడు ఖొమేని సడన్గా ఈ రిలీజియస్ టీచింగ్స్తో సహా ఆయన కూడా కొన్ని రాయడం మొదలుపెట్టాడు, ప్రొటెస్ట్. ఆయన్ని అక్కడి నుంచి ఇరాక్కి తగిలించేశారు, షా ఆఫ్ ఇరాన్ బ్యానిష్ చేసేసారు, డిపోర్ట్ చేసేసారు ఇరాన్కి. ఇరాన్లో సారీ ఇరాక్లో ఒక ఫేమస్ టౌన్ ఉంది, కోమ్ అనుకుంటా, Qom, yes, it is a very important Shiite place వాళ్ళ కోసం, షియైట్స్కి.
ఇరాక్.
అక్కడ తగిలి తగిలి అక్కడ ఆయన వెళ్ళి మళ్ళీ ఇదే రిలీజియస్ టీచింగ్స్ మొదలుపెట్టారు. ఆయనకు ఒక ఇరవై ముప్పై స్టూడెంట్స్ ఉండే, వాళ్ళని డైలీ అడ్రస్ చేయడము. ఆయన ఇంటికి వెళ్తాడు, మస్జిద్కి వస్తారు, మళ్ళీ మద్రసాకి వెళ్తారు, మళ్ళీ రిటర్న్. ఆయన లైఫ్ ఒక స్టాండర్డ్ అయిపోయింది అనమాట. కొన్ని సంవత్సరాల తర్వాత ఇరాన్లో మళ్ళీ గొడవలన్నీ మొదలైనాయి షా ఆఫ్ ఇరాన్ వ్యతిరేకంగా. అక్కడున్న ప్రజలు మేము తట్టుకోలేకపోతున్నాం, చాలా రేట్లన్నీ ఎక్కువైనాయి, అది ఇది అని చెప్పి గొడవ చేయడం మొదలుపెట్టారు. This is somewhere around I think sixty five seventy నుంచి మొదలైంది ఈ ప్రాబ్లం. దాని తర్వాత రెగ్యులర్గా ప్రొటెస్ట్ డెమాన్స్ట్రేషన్స్ అది ఇది మొదలైనప్పుడు అక్కడున్న ఆర్మీ కాల్పులు జరిపారు, చాలామంది చనిపోయారు దాంట్లో. రెగ్యులర్గా నడుస్తుండే. And mostly they were all communist చేసిందంత కమ్యూనిస్ట్ వాళ్ళ మీద ఫైరింగ్ చేశారు.
హ్మ్.
ఒకటో రెండోసారి రిలీజియస్ వాళ్ళ మీద కూడా ఫైరింగ్ జరిగింది. కానీ అన్నిటికంటే పెద్ద డెమాన్స్ట్రేషన్ ఎప్పుడు జరిగిందంటే అయతొల్లా ఖొమేని వ్యతిరేకంగా అక్కడున్న ఒక లీడింగ్ న్యూస్ పేపర్లో ఇరాన్లో తెహ్రాన్లో ఒక ఆర్టికల్ వచ్చింది. న్యాచురల్లీ అక్కడున్న రూలింగ్ పార్టీ అంటే షా ఆఫ్ ఇరాన్ అప్రూవల్ లేకుండా ఆర్టికల్ రాదు అది. దాంట్లో ఈయన ఆ పని చేస్తున్నాడు, ఈయన రెవల్యూషన్ తీసుకొస్తున్నాడు, ఈయన షరియాలా తీసుకురాబోతున్నారు, మనుషుల్ని ఉరి తీసేస్తారు రోడ్డు మీద అని చెప్పి చాలా మటుకు పెద్ద ఆర్టికల్. దాని వ్యతిరేకంగా ఒక ప్రొటెస్ట్ డెమాన్స్ట్రేషన్ జరిగింది. దాని మీద కూడా కాల్పులు జరిపారు అక్కడున్న ఇరానియన్ పోలీస్. దాంతో ఇంకా ప్రొటెస్ట్ ఎక్కువైంది. లాస్ట్లో ఖొమేని ఆ టైంకి ఫ్రాన్స్కి షిఫ్ట్ చేశారు వీళ్ళు కోమ్ నుంచి.
ఫ్రాన్స్లో వీళ్ళేమనుకున్నారంటే, ఫ్రాన్స్లో వెళ్ళి కూర్చుంటే అక్కడున్న గవర్నమెంట్ ఈయన మాటలు అసలు they will take it in wrong sense అని ఈయన మళ్ళీ అక్కడ జైలు వేసేస్తారు అనుకున్నారు. కానీ అట్లాంటి చాలా ఏం చెప్తారు, రాడికల్గా మాట్లాడుకుంటే ఖొమేని, ఇస్లామిక్ లా, షరియా లా, చేలు చేతులు కోసేయాలి దొంగతనం చేసి అట్లాంటిది. So these people thought Iranian అనుకున్నారు, ఆయన మళ్ళీ ఆయన జైలు వేసేస్తారు ఫ్రాన్స్లో. కానీ అది కాలేదు, ఉల్టా అయింది. ఆయన సపోర్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు లోకంలో అందరూ ఫ్రాన్స్కి వచ్చేసారు. అండ్ ఫ్రాన్స్లో it was a very small town, నా పేరు మర్చిపోయాను నేను, ఒక షాలేలో ఉండే అక్కడ. అక్కడ వచ్చి అక్కడ మళ్ళీ పెద్ద ఒక ఇన్స్టిట్యూషన్గా మారిపోయింది ఖొమేని వాళ్ళ రిలీజియస్ టీచింగ్. అదే టైంలో ఇంకా ఇక్కడ ప్రొటెస్ట్ ఎక్కువైనాయి. షా ఆఫ్ ఇరాన్ కొన్ని రోజులు పారిపోయాడు ఇరాన్ నుంచి. I think almost రెండు నెలలు కనిపించకుండా పోయాడు అక్కడ. తర్వాత తిరిగి వచ్చారు, కానీ by the time he started suffering from cancer. So అదే టైంలో ఖొమేనీని రాత్రికి రాత్రి ప్రొటెస్ట్ అన్నీ చాలా ఎక్కువైనప్పుడు రాత్రికి రాత్రి ఫ్రెంచ్ గవర్నమెంట్ లేకుంటే బెల్జియం గవర్నమెంట్, డౌట్ ఉంది ఇప్పుడు కూడా ఎవరు చేయించారు, ఈవెన్ యూఎస్ ఉండొచ్చు అని చెప్తున్నారు, తీసుకొచ్చి తెహరాన్లో ల్యాండ్ చేయించారు. ఆ ప్లేన్ ల్యాండ్ అయ్యే ముందు ఇరానియన్ ఫోర్సెస్ ఏమనుకున్నారంటే ఆ ప్లేన్ షూట్ చేసి పడేద్దాం, Khomeini once for all problem finish అయిపోతుంది. కానీ అక్కడున్న ఇరానియన్ గార్డ్స్ ఏమో అది అంగీకరించలేదు. So they change sides, Shah of Iran వైపు నుంచి అటువైపు వెళ్ళిపోయారు. ఈయనేమో షా ఆఫ్ ఇరాన్ ఇప్పుడు కూడా పాత లైఫ్ స్టైల్లో ఉన్నారు, క్యాన్సర్ ఉంది, కానీ ఆయన అంగీకరించట్లేదు దిగడానికి, that he will step down అనేది. లాస్ట్ చేయాల్సి వచ్చింది, పారిపోయారు, ఈజిప్ట్కి వెళ్ళిపోయారు.
Okay.
Okay, there his treatment continued and I think పది సంవత్సరాల తర్వాత he passed away due to cancer. ఇక్కడ ఖొమేని కూడా అంతే, ఆయన కూడా మొత్తం థియోక్రటిక్ స్టేట్ తీసుకొచ్చారు, షరియా లా తీసుకొచ్చారు. షా ఆఫ్ ఇరాన్ ఉన్నప్పుడు పాత ఫోటోలు మీరు చూసుంటారు, తెహరాన్ యూనివర్సిటీ ఇదంతా అమ్మాయిలు మినీ స్కర్ట్స్ అని,
అమ్మాయిలు ఎలా ఉండేవాళ్ళు అనేది. They used to have that ఒక ఫ్రీడమ్ అనేది ఉండేది. ఆ తర్వాత బుర్కాలు వచ్చేసాయి.
మినీ స్కర్ట్స్లో తిరుగుతున్న అమ్మాయిలు సడన్గా ఇప్పుడు బుర్కాలు వేసుకోవాల్సి వచ్చింది, ఆ పరిస్థితికి వచ్చేసారు. ఇప్పుడు ఎప్పుడు చెప్తారు life comes a full circle అంటారు. ఇప్పుడు తిరిగి అదే స్టేట్కి వస్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇరానియన్స్ అంటారు మాకు ఇది వద్దు, ఈ బుర్కాలు వద్దు, ఈ హిజాబ్లు వద్దు, ఏమొద్దు, we don't want this religion based thing, మాకు మళ్ళీ పెహల్వీని తీసుకురండి, అంటే రాయల్ ఫ్యామిలీని తీసుకురండి. ఇప్పుడు అక్కడొచ్చి ఆగినాం.
ఈ మధ్య కాలంలో కూడా అమ్మాయిల్ని చంపేశారు కదా! వాళ్ళ హెడ్ కనిపించేట్టు, వాళ్ళ జుట్టు కనిపించేట్టు కూడా వాళ్ళు ఎక్స్‌పోజ్ చేస్తారు.
కరెక్ట్
కేవలం హెడ్, జుట్టు కనిపించేట్టు ఎక్స్‌పోజ్ చేస్తున్నారు అని చంపేసినటువంటి ఇన్సిడెంట్స్.
కరెక్ట్ ఉంది అది. మనం చూసే హిజాబ్ తీసి పడేసిన దానికి ఒక అమ్మాయిని తీసుకెళ్ళి కొట్టి ఆమె తల మీద కొట్టి ఆమెని మొత్తం చంపేశారు వాళ్ళు, చాలా దారుణంగా చంపారు. ఇప్పుడు యుఎస్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే యుఎస్కి ఇరానియన్ ఆయిల్ మీద కన్నుంది. ఇరాన్ రెజీమ్ మార్చితే మార్చొచ్చు కావాలంటే, ఎవరు వస్తారనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే అక్కడ ఒక గవర్నమెంట్ లేదు, ఒక పొలిటికల్ పార్టీ లేదు.
సో ఎప్పుడైనా ఒక రెవల్యూషన్ జరగాలంటే నాలుగు ఐదు మెయిన్ ఫ్యాక్టర్స్ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఫస్ట్ ఫ్యాక్టర్ ఒక ఫిస్కల్ క్రైసిస్ ఉండాలి. అంటే ఒక రెవెన్యూ క్రైసిస్, ఒక ఏం చెప్తారు, ఆర్థిక స్థితి మనం మొత్తం ధ్వంసం అయిపోయి ఆ స్టేట్లో ఉండాలి. ఇరాన్ ఆ స్టేట్లో ఉన్నారు ఇప్పుడు. ఇది ఎందుకు జరిగిందంటే మన అందరికి తెలిసిందే, యుఎస్ శాంక్షన్స్ పెట్టారు. ఈ ఇరానియన్ రెజీమ్ ఎస్పెషల్లీ ఖొమేనీ వచ్చిన తర్వాత న్యూక్లియర్ అంబిషన్స్ మీద చాలా, ఇప్పుడు ఎంత నలభై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అనుకుంటా వాళ్ళు వచ్చి, ఈ రెజీమ్ వచ్చి వాళ్ళు న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద కొన్ని కన్ను పెట్టారు వాళ్ళు. దానికి చాలా మటుకు ఫ్రాన్స్ నుంచి, జర్మనీ నుంచి స్మగుల్ తీసుకొచ్చిన పార్ట్స్ తీసుకొచ్చి పాకిస్తాన్లో ఉన్న ఏక్యూ ఖాన్తోని కొన్ని ఇల్లీగల్ డీల్స్ చేసుకొని వీళ్ళు ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్ మొదలుపెట్టారు, పని మొదలుపెట్టారు. కానీ ఇజ్రాయెల్కి నచ్చలేదు అది. ఇజ్రాయెల్ ఏమన్నారంటే, ఏ రోజు వీళ్ళు తయారు చేస్తారో ఆ రోజు మేము కొట్టుపడేస్తాం మొత్తం అని. వీరేం చేస్తారు, తెహరాన్ యూనివర్సిటీలో ఫస్ట్ ప్రాజెక్ట్ పెట్టారు. యూనివర్సిటీని ఎవరు బాంబ్ చేయరు కదా అని చెప్పి. కానీ అది ఎక్కువ సక్సెస్ఫుల్ కాలేదు. కానీ దాని తర్వాత వీరు ఒక ప్లాంట్ సెటప్ చేశారు. అక్కడి నుంచి వీళ్ళు న్యూక్లియర్ మిసైల్స్కి మూడని మొదలుపెట్టారు. సెంట్రిఫ్యూగ్స్ తీసుకురావడంలో డౌట్ వచ్చింది అమెరికాకి, ఫ్రాన్స్కి, వీళ్ళు ఏదో ఎక్కడి నుంచో స్మగ్ల్ చేసుకొని తీసుకొస్తున్నారని చెప్పి. దాని తర్వాత వీళ్ళ మీద శాంక్షన్స్ పెట్టారు యుఎస్. ఆ శాంక్షన్స్లోనే యుఎస్ వీళ్ళు ఆయిల్ బయట అమ్మలేకపోతున్నారు ఆ రోజు నుంచి.
హ్మ్.
దా ఐఏఈఏ ఇన్స్పెక్టర్స్ వచ్చారు, ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ వాళ్ళు వచ్చి వాళ్ళ కెమెరాలు పెట్టారు. చాలా మటుకు డిస్కషన్ జరిగింది. మేము విత్డ్రా చేస్తామన్నారు, విత్డ్రా చేయలేదు వీళ్ళు. అట్లాంటి చాలా డిస్కషన్ నడిచి సంవత్సరాలు సంవత్సరాలు డిస్కషన్ నడిచింది, కానీ ఏం జరగలేదు లాస్ట్లో. తర్వాత మనకు తెలిసింది రీసెంట్లీ ఒక మూడు నాలుగు నెలల ముందు ఇజ్రాయెల్ వెళ్ళి బాంబు వేశారు. దాని తర్వాత అమెరికన్స్ బీ టూ బాంబు వచ్చి వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద బాంబు వేశారు. డైరెక్ట్ కొట్టలేదు, ఇండైరెక్ట్గా కొట్టారు వాళ్ళు. మనం కూడా చేసినట్లు ఆపరేషన్ సింధూర్లో. ఇది నడుస్తున్నప్పుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్ ఏమైపోయిందంటే మొత్తం వాళ్ళ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎందుకు వచ్చిందంటే వాళ్ళు డాలర్ సిస్టమ్ నుంచి వాళ్ళని మొత్తం తీసేశారు కంప్లీట్గా. మీరు ఇప్పుడు ఆయిల్ అమ్మితే కూడా మీకు ఆయిల్ అమ్మడానికి ఫస్ట్ పర్మిషన్ లేదు.
హ్మ్.
ఎవరు కొనుక్కుంటారు? చైనా. చైనా వాళ్ళ తొంభై శాతం ఇరానియన్ ఆయిల్ చైనా కొనుక్కుంటున్నారు. ఈ తొంభై శాతం కొనుక్కున్నప్పుడు ఏం చేశారు ఫస్ట్ ఇరాన్, ఆ టైంలో ప్రైసులు ఎక్కువ ఉండే, I think eighty or ninety dollars per barrel నడుస్తుంది.
హ్మ్.
వీళ్ళు ప్రీమియంలు అమ్మారు, కావాలంటే తీసుకోండి మేము మీకు డెబ్బై డాలర్లు ఇస్తాం, ఎనభై డాలర్లు ఇస్తాం చెప్పి ప్రీమియంలు అమ్మారు. యాక్చువల్లీ ఫార్టీ డాలర్స్ ఉండే ప్రైస్, డిస్కవరీ ప్రైస్ అంటారు దాన్ని.
యాహ్!
అంటే మీరు దాన్ని తవ్వి తీసి బయటకు తీయడానికి కాస్ట్ అన్నమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో చైనా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఈ క్రైసిస్ మొదలైనప్పటి నుంచి చైనా ఇప్పుడు డిస్కౌంట్ అడుగుతున్నారు ఇరాన్ దగ్గర, మాకు డిస్కౌంట్లు ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
యుఎస్ ఏమో చైనా మీద ఏమో యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. మనం మీద చేశారు. మనం ఫస్ట్ ఇరాన్తో డీల్ చేసినప్పుడు మనం రూపీస్లో పే చేసాం వాళ్ళని. దాని తర్వాత వాళ్ళకి బార్టర్ సిస్టంలో మనం రైస్ సప్లై చేసాం, బియ్యం సప్లై చేసాం. వాళ్ళకి అది తక్కువ పడితే అది కూడా ఇచ్చాం మనకి. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటంటే వాళ్ళ దగ్గర వాళ్ళ మొత్తం ఇరానియన్ కరెన్సీ వర్త్లెస్ అయిపోయింది రియాల్.
మీకు ఒక బ్రెడ్ కొనాలంటే మీరు ఒక చిన్న బండి తీసుకెళ్లాల్సింది, అంత కరెన్సీ నోట్ తీసుకెళ్తే ఒక చిన్న బ్రెడ్ వస్తుంది మీకు. ఆ దారుణ పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు. సెకండ్, నీళ్ళు లేదు వాళ్ళ వాటర్ క్రైసిస్కి, ఎందుకంటే వాళ్ళ ప్యూరిఫికేషన్ చేయలేకపోతున్నారు, వాళ్ళ ప్లాంట్స్ పనిచేయట్లేదు, పాత ఎక్విప్మెంట్ అన్నీ బ్రేక్ డౌన్ అవుతుంది, నీళ్లు దొరకట్లేదు వాళ్ళకి. మూడోది బాజారీస్, నేను చెప్పాను చూడండి, వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారు.
ట్రేడర్స్.
ట్రేడర్స్ వాళ్ళు ఏమంటున్నారు, మా సరుకులు ఎవరు కొనట్లేదు, inflation is ruling at more than hundred percent, ఎవరు కొంటారు, ఎవరు కొనట్లేదు, కరెన్సీ కూడా వర్త్లెస్ అయిపోయింది. ఈ ప్రొటెస్ట్ వీళ్ళందరూ కలిసి చేసినప్పుడు ఇప్పుడు స్టూడెంట్స్ కూడా దిగారు దాంట్లో చాలా మటుకు. ఇది ఎక్కడికి వెళ్తుందో మనం చెప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ రూమర్స్ ఏంటంటే ఐదు వందల మందిని కాల్చి చంపారని చెప్తున్నారు ప్రొటెస్ట్లో.
అవును. ప్రొటెస్ట్‌లో.
శాటిలైట్ కనెక్టివిటీ మొత్తం కట్ చేసేసారు వీళ్ళు, ఈవెన్ స్టార్లింక్తో ఉన్న ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా కట్ చేసేసారు. అక్కడి నుంచి ఒకటో రెండో వీడియోలు బయటకు వస్తున్నాయి, కానీ అక్కడ ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. ఇప్పుడు అమెరికా అదే టైంలో ఏమంటున్నారు, లాక్డ్ అండ్ రెడీ, మేము ఇంకా మీరు ఫైర్ చేస్తే మీ ప్రజల మీద మేము మీద చర్యలు తీసుకుంటాం మేము. కానీ చెప్పడానికి చాలా ఈజీ, ఎవరి మీద చర్యలు తీసుకుంటారు?
హ్మ్.
అక్కడ అన్నిటికంటే పవర్ఫుల్ ఉన్నది ఇరానియన్ గార్డ్ ఒకటి ఉంది వాళ్ళది, రెవల్యూషనరీ గార్డ్స్ అంటారు వాళ్ళని, ఐఆర్సి. వాళ్ళందరికన్నా పవర్ఫుల్, ఒక మాఫియా వాళ్ళు, లక్షా యాభై వేల మంది ఉన్నారు. వీళ్ళ రెగ్యులర్ ఆర్మీ అంత పవర్ఫుల్ కాదు, వీళ్ళు ఐజీఆర్సీ is very powerful. వాళ్ళని ఒక స్ప్లిట్ చేయడానికి అమెరికా ట్రై చేస్తున్నారు. వాళ్ళ గ్రూప్స్ని at least twenty five percent, ఇరవై ఐదు నుండి ముప్పై శాతం మంది అమెరికా వైపు వచ్చేస్తే అక్కడున్న రెజ్యూమ్ పడిపోతుంది, రెండో మూడు రోజులు పడిపోతున్నారు.
హ్మ్.
కానీ చేస్తారో లేదో మనం చూడాల్సి, ఎందుకంటే దాంట్లో చాలామంది పాత ఖొమేనీ సిస్టమ్ నుంచి వచ్చిన వాళ్ళు, కొత్త ఖమేనీ సిస్టంలో కూడా పనిచేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి అక్కడున్న ఏ చట్టాలు వాళ్ళకి it's not applicable వాళ్ళ మీద, వాళ్ళు ఏం కావాలంటే అది చేసుకుంటారు, ఒక మాఫియా లాగా. సో వాళ్ళని ఇప్పుడు స్ప్లిట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళని దొరికితే వాళ్ళ గ్రూప్లో ఒక పది పదిహేను ఇరవై శాతం మంది ఇటువైపు వచ్చేస్తే ఓ రెండు రోజులు ఇరానియన్ గవర్నమెంట్ పడిపోతుంది. ఇది ఇప్పుడున్న పరిస్థితి.
ఇదే కండిషన్‌లో ఒక ట్రేడ్ డీల్ ఎవరైతే కుదుర్చుకుంటారో వాళ్ళ మీద ఇరవై ఐదు శాతం టారిఫ్ అనేది పెట్టింది. బట్ అదే ఇరాన్ రష్యాకు కూడా కావాల్సినటువంటి ఆయుధాల్ని సరఫరా చేస్తుంది. ఆల్‌మోస్ట్ ఇరవై వేల క్రోర్స్ ఆయుధాల్ని పంపించింది అనేది. రష్యా ఎందుకు డేర్ చేసింది? ఇరాన్ ఎందుకో భయపడట్లేదసలు?
సో ఇరాన్ ఏం చేశారంటే, ఇప్పుడు కాదు, కొన్ని పది పదిహేను సంవత్సరాల ముందు వాళ్ళు మిసైల్స్ తయారు చేయడంలో మొదలుపెట్టారు. కొంచెం టెక్నాలజీ వాళ్ళు పాకిస్తాన్ వైపు నుంచి తెచ్చుకున్నారు, చాలా మటుకు టెక్నాలజీ నార్త్ కొరియా దగ్గర నుంచి తెచ్చుకున్నారు. అప్పుడు నార్త్ కొరియా దగ్గర ఇప్పుడు కూడా మిసైల్ టెక్నాలజీ ఉంది వాళ్ళ దగ్గర. అది కాకుండా లోకల్గా కూడా వాళ్ళు డెవలప్ చేయడం మొదలుపెట్టారు. మీకు పేరు గుర్తుంటుంది దీంట్లో, సులేమాని అని చెప్పి.
హ్మ్.
He was one of the chief of Iran's project. ఆయన ఒకరోజు అమెరికా వాళ్ళు చంపేశారు. రోడ్ మీద కాన్వాయ్లు వెళ్తున్నప్పుడు కరెక్ట్ ఆయన కార్ మీద కొట్టారు, ఆయన చనిపోయారు.
వాళ్ళ మిసైల్ ప్రోగ్రామే వాళ్ళకి మెయిన్గా అడ్వాంటేజ్గా వచ్చింది. పనికి ఎట్లా వచ్చిందంటే ఫస్ట్ వాళ్ళు హమాస్కి సప్లై చేయడం మొదలుపెట్టారు. హమాస్కి లో ఎండ్ వెపన్స్ అంటే అక్కడి నుంచి ఇజ్రాయెల్కి ఫైర్ చేయాల్సిన కెపాసిటీ వంద కిలోమీటర్ కన్నా తక్కువ. హెజ్బుల్లాకి చాలా లాంగ్ రేంజ్ మిసైల్స్ ఇచ్చారు, నాలుగు వందల మూడు వందల రెండు వందల కిలోమీటర్ ఫైర్ చేసే మిసైల్స్ ఇచ్చారు హెజ్బుల్లాకి. ఇటు యమనీస్ హూతీస్కి రెండు వేల మూడు వేల కిలోమీటర్కు ఉన్న మిసైల్స్ ఇచ్చారు వాళ్ళు. ఇరాన్ ఇన్ఫ్లుయెన్స్ ఒక పది సంవత్సరాల నుంచి ఈ ఐదు రాష్ట్రాల నుంచి వస్తుండే. Lebanon, Syria, Assad regime was dependent on them, మన Hamas, Yemen and Iraq.
యమన్.
ఇరాక్లో part of Iraq was under Iranian control. ఈ ఐదు రాష్ట్రాల నుంచి వీళ్ళకి మెయిన్గా సపోర్ట్ వస్తుండే. దాంట్లో ఫస్ట్ ఇజ్రాయెల్ ఏం చేశారు, ఇస్మాయిల్ హనియాని ఫినిష్ చేసేసారు. అది కూడా తెహరాన్లో.
హ్మ్.
వాళ్ళ ఇరానియన్ ప్రెసిడెంట్ చనిపోయినప్పుడు ఆయన ఫ్యూనరల్కి వచ్చారు. ఆ చనిపోయిందే పెద్ద ఒక మిస్టరీ, ఎట్లా జరిగిందని, అది హెలికాప్టర్ క్రాష్. హమాస్ని ఇజ్రాయెల్ ఫినిష్ చేసేసారు ఆల్మోస్ట్. లెబనాన్లో నస్రుల్లాతో పాటు అందరినీ ఫినిష్ చేసేసారు అక్కడ. ఇక్కడ యమన్ మీద బాంబులు వాళ్ళు యుఎస్ అందరు కలిసి వేస్తున్నారు, ఈవెన్ సౌదీ అరేబియా ఆల్సో. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇరాన్ ఐసోలేట్ అయిపోయారు, ఎవరు లేరు వాళ్ళకి ఇప్పుడు సపోర్ట్ లేకుండా. వాళ్ళు ఏం చేస్తుంటే వాళ్ళ మీద దాడి జరిగినప్పుడు వీళ్ళతో దాడి చేపిస్తుండే.
హ్మ్.
Death to America, death to Israel అని చెప్పి వీళ్ళది ఒక స్లోగన్ ఉండే. ఇప్పుడు వాళ్ళేమంటున్నారు అక్కడున్న ప్రజలు, ఇప్పుడు Latest స్లోగన్స్ వింటే forget Gaza, forget Lebanon, take care of us, అంటే మమ్మల్ని కాపాడండి, గాజాని మర్చిపోండి, లెబనన్ని మర్చిపోండి.
హ్మ్.
ఆ పరిస్థితికి వచ్చేసారు అక్కడ ప్రజలు. రోడ్డు మీద ఎందుకు వస్తున్నారంటే వాళ్ళ జీవితం అసలు ఎక్కడ లేనట్లు అయిపోయింది వాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైనా ఒక రెజీమ్ నడిపించాలంటే మీకు ఒక ఇన్స్పిరేషనల్ ఫిగర్ కావాలి. అది బహుశా ఈ షా ఆఫ్ ఇరాన్ కొడుకు, ఇప్పుడు నేను చెప్పాను చూడండి, యాభై సంవత్సరాల నుంచి యూఎస్లో ఉన్నారు, ఆయన పాసిబుల్ తీసుకొస్తారు. కానీ కంట్రీ ఎవరు నడిపిస్తారు, రాష్ట్రం ఎవరు నడిపిస్తారు, ఇది పెద్ద ఇష్యూ. దీనికే ఇప్పుడు వాళ్ళు యుఎస్ కొంచెం మంథన్ నడుస్తుంది అక్కడ, వీళ్ళది ఎవరిని తీసుకొస్తే బాగుంటుంది, ఎందుకంటే కంట్రీ నడిపించడం కేపబుల్గా ఉన్న మనుషులందరూ ఇరాన్ బయట ఉన్నారు.
హ్మ్.
డయాస్పోరా అంటాం మనం, they are all outside Iran, పారిపోయారు.
అవును.
అది ఏదైనా ఏ డెమ ఏ డిక్టేటర్షిప్ వచ్చినా కానీ వీళ్ళందరూ పారిపోతారు. ఎడ్యుకేటెడ్ వాళ్ళు, కొంచెం కేపబిలిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళ సీనియర్ సైంటిస్టులు, వీళ్ళందరూ పారిపోతారు. వాళ్ళు యూరోప్లో, యూఎస్లో చాలా చోట్ల ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు. అంత ఈజీ కాదు.
హ్మ్.
సో అక్కడ గవర్నమెంట్ పడిపోతే ఇప్పుడు ఇదే ప్రాబ్లం యూఎస్ ఫేస్ చేశారు. ఇప్పుడు సిరియాలో అసాద్ అక్కడ నుంచి పారిపోయిన తర్వాత అక్కడ ఒక సివిల్ వార్ మొదలైంది, వాళ్ళు వీళ్ళు కొట్టుకున్నారు. ఇదే పరిస్థితి ఇరాక్లో చూసాం. ఇరాక్లో గవర్ సద్దాం హుసేన్ పోగానే ఆయన ఆయన చంపేసిన తర్వాత మొదలైంది, ఒక గ్రూప్ ఒక గ్రూప్తో కొట్టుకున్నారు. మూడవది మనం చూసాం, ఇది జరిగింది సిరియా లెబనన్లో. అదే ప్రాబ్లం లెబనన్లో జరిగింది. అక్కడ మిలిషియాస్ మళ్ళీ కొట్టుకోవడం మొదలుపెట్టారు. హమాస్ వైపు కూడా హమాస్ యాంటీ హమాస్ ఫోర్సెస్ కూడా లాస్ట్ స్టేజ్లో వాళ్ళు కూడా వచ్చారు ఇప్పుడు. సో ఎక్కడ వెళ్తే కానీ వీళ్ళు ఎక్కడ వెళ్ళారో అక్కడ అన్ని గొడవ జరిగింది, ఈవెన్ యెమెన్లో కూడా.
ఇప్పుడు ఏం చేయలేకపోతున్నారు ఇరాన్ వాళ్ళు, కంప్లీట్లీ పవర్లెస్ ఇప్పుడు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్న దాని ప్రకారం ఇంకొక పది రోజులు ఈ ప్రొటెస్ట్ నడిస్తే డెఫినెట్గా అక్కడ ఉన్న గవర్నమెంట్ పడిపోతుంది. కానీ ఎప్పుడైనా గవర్నమెంట్ని పడేయాలంటే ఒక ఇంటర్నేషనల్ సపోర్ట్ కావాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా సపోర్ట్ వస్తుంది only from U S.
హ్మ్.
European Union, NATO మాట్లాడట్లేదు. వాళ్ళు కూడా చెప్పాల్సింది ఏదైనా. ఎందుకంటే రేపు ఒక స్టెబిలైజేషన్ ఫోర్స్ని పంపించాలంటే, మీరు ఒక ఆర్మీ యుఎన్ యుఎన్ లాగా పీస్ కీపింగ్ ఫోర్స్ని పంపించాలంటే మీకు ఒక యాక్సెప్టబిలిటీ కావాల్సి వస్తుంది యునైటెడ్ నేషన్స్లో కూడా. ఎందుకు యూరోపియన్ యూనియన్ మాట్లాడట్లేదు, ఎందుకు నేటో మాట్లాడట్లేదు, ఎందుకు యూఎస్ ఒక్కరే మాట్లాడుతున్నారు, అదొక క్వశ్చన్ వచ్చింది. డెఫినెట్గా నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో చాలా క్రూషియల్గా ఉండిపోతుంది ఇరాన్ పరిస్థితి.
యాహ్!
అక్కడ ప్రతిరోజు సిట్యువేషన్ మారుతుంది. అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. దీనికన్నా ముందు చెప్పినట్టు ఇంటర్నెట్ మొత్తం కట్ ఆఫ్ చేసేసారు. కానీ ఇంటర్నేషనల్ యాక్సెప్టెన్స్, ఒక ఒక మల్టీనేషనల్ ఫోర్స్ రావాలంటే యుఎస్ కాదు, అన్ని రెజీమ్స్ కూడా యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. రెండవది, వెనిజువేలా లాగానే వాళ్ళ ఆయిల్ ఇండస్ట్రీని రివైవ్ చేయాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది ఎవరు చేస్తారు? వెనిజువేలా కేసులో కూడా మనం చూసాం, ప్రెసిడెంట్ ట్రంప్ అన్నారు, I'm the president of Venezuela, నేను ఆయిల్ కంపెనీస్ పిలుస్తున్నాను, యూఎస్ కంపెనీ వాళ్ళు వచ్చి రేపటి నుంచి తవ్వడం మొదలు పెడతారు, కొత్త టెక్నాలజీ పెడతారు. వాళ్ళు ఇప్పుడు అందరు వైట్ హౌస్కి వచ్చి మాతో కాదని చెప్పేశారు, మేమంతా పెట్టుబడి పెట్టలేము, మేము ఇరవై బిలియన్ పెట్టుబడి పెడితే షెవ్రాన్ లాంటి కంపెనీ మాకు ఏం గ్యారంటీ ఉంది రేపు మీరు వెళ్ళిపోయిన తర్వాత పాలసీ మారిపోతుందో లేదో అని. కొత్త యూఎస్ ప్రెసిడెంట్ రాగానే పాలసీ మార్చేస్తారు, అప్పుడు మేము పెట్టిన పెట్టుబడి ఎంత పోతుంది కంప్లీట్గా.
హ్మ్.
ఇదే ప్రాబ్లం ఇరాన్లో కూడా ఉంది. ఇంత గొడవ చేసిన తర్వాత కొత్తగా రెజీమ్ తీసుకొచ్చి పెట్టిన తర్వాత రేపు అక్కడ మళ్ళీ గొడవ అయితే ఈ అమెరికన్ బ్రిటిష్ ఆయిల్ కంపెనీస్ ఏం చేస్తారు? వాళ్ళు పెట్టిన డబ్బులు ఎక్కడ పోతుంది తెలియదు.
అవును.
They want a reassurance. Iran కేసులో ఎస్ రెజీమ్ చేంజ్ జరగవచ్చు, కానీ ఇరానియన్స్కి ఉన్న డే టు డే లైఫ్, వాళ్ళ జీవితం మార్చాలంటే వాళ్ళకి డబ్బులు కావాలి, వాళ్ళ పాకెట్లో డబ్బులు కావాలి. ఇప్పుడు దాకా ఉన్న ఇరానియన్ ప్రెసిడెంట్ ఒకరు చాలా బాగా మాట్లాడారు. ఆయన చెప్పారు చూడండి, ఎస్ అగ్రి, ఒక క్రైసిస్ ఉంది, మన కరెన్సీ is worthless, ఆ పేపర్ ప్రింట్ చేసే పేపర్ విలువ కూడా లేదు దానికని. సో కానీ కొంచెం కొన్ని రోజులు ఉండండి, మేము ట్రై చేస్తున్నాం అని చెప్పి. కానీ అన్ని రోజులు వెయిట్ చేయడానికి ప్రజలు రెడీ ఉన్నారా లేదా అనేది పెద్ద ఒక ప్రశ్నగా మిగిలిపోయింది.
సో, ప్రజలు రెడీగా ఉన్నారా లేదా? దాంతో పాటుగా అసలు అమెరికా రెడీగా ఉందా లేదా అనేది. ఇప్పుడు వెనిజులాలో ఆయన్ని పట్టుకొచ్చారు. మదురోని పట్టుకొచ్చిన తర్వాత వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ఒక గవర్నమెంట్‌ని ఫార్మ్ చేశారు. వాళ్ళకి ఎవరైతే చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంటారో ఆ ప్రెసిడెంట్‌నే అక్కడే పెట్టుకున్నారు. అలాంటి పరిస్థితే ఇప్పుడు ఇరాన్‌లో కూడా ఉంటుందంటారా?
సో ఇరాన్లో, అరబ్ వరల్డ్లో ఇరాన్కి ఎక్కువ సపోర్ట్ లేదు. ఎప్పుడు వాళ్ళకు అవుట్ క్యాస్ట్ రెజీమ్ ఉండే. ఒకటి షియా సున్నీ ప్రాబ్లం. ఇరానియన్స్ అందరు షియా, ఈవెన్ విత్ ఇన్ ఇరాన్ యాభై శాతం మంది పర్షియన్స్ ఉన్నారు, మిగతా ట్రైబ్స్ ఉన్నారు అక్కడ చాలా మటుకు, కర్డ్స్ ఉన్నారు.
హ్మ్.
అది కాకుండా కొమేనీ ట్రైబ్ కూడా ఒకటి ఉంది, ఆయన ఆ ట్రైబ్ నుంచి వస్తారు. ఆయన he was not a Persian by the way. So అట్లాంటి ట్రైబ్స్ ఇప్పుడు భయం ఏంటంటే ఈ గవర్నమెంట్ పడింది అనుకోండి, నెక్స్ట్ డే నుంచి అక్కడ వీళ్ళందరూ కలిసి కొట్టుకుంటారు ఇరాక్ లాగా. అదే జరుగుతుంది.
హ్మ్.
History will repeat itself. అది కాకుండా ఉండడానికి రెజీమ్ చేంజ్ జరిగితే కూడా ఇమ్మీడియట్గా ఒక స్టెబిలైజేషన్ ఫోర్స్ కావాల్సి వస్తుంది. అది యుఎస్ లీడ్ చేస్తారా? చేయరు. యుఎస్ ఎప్పుడు వాళ్ళ ఫోర్సెస్ని గ్రౌండ్లో పెట్టారు. అది ఆఫ్ఘనిస్తాన్లో కూడా చూసాం మనం, పారిపోయారు లాస్ట్లో అక్కడి నుంచి. U S will never put its forces on the ground. వాళ్ళు యూరోపియన్ యూనియనో లేకుంటే ఆఫ్రికా నుంచో లేకుంటే ఈవెన్ భారతదేశం నుంచి ఫోర్స్ తీసుకొచ్చి అక్కడ పెడతారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు మేనేజ్ చేయాల్సి వస్తుంది. ట్రాఫిక్ లైట్ నుంచి మీరు regular monitoring of law and order అన్నీ ఈ కొత్త ఫోర్స్ చేయాల్సి వస్తుంది. అక్కడ ఎవరు పని చేయరు. ఇప్పుడు వాళ్ళకి జీతాలు లేవు, నెలల నెలల నుంచి జీతాలు రావట్లేదు వాళ్ళకి, గవర్నమెంట్ సర్వెంట్స్కి డబ్బులు లేదు గవర్నమెంట్ దగ్గర. ఈ దారుణ పరిస్థితుల్లో ఎవరు పనిచేస్తారు, ఎవరు మార్పులు తీసుకొస్తారు?
హ్మ్.
షా ఆఫ్ ఇరాన్ని కొట్టి పంపించేశారు డెబ్బై తొమ్మిదిలో, కానీ దాని తర్వాత స్టెబిలిటీ ఇరాన్కి ఎప్పుడు రాలేదు. ఖొమేనీ ఫస్ట్ ఐదు సంవత్సరాలు నడిపించిన దాంట్లో చాలా ఓపిక ఉండే అక్కడ ప్రజలకి, మార్పులు వస్తుంది మా జీవితంలో అది ఇది అని చెప్పి కొన్ని రోజులు బాగానే నడిచింది. కానీ దాని తర్వాత ఒకసారి న్యూక్లియర్ అంబిషన్ వచ్చిన తర్వాత వాళ్ళ మొత్తం జీవితమే ధ్వంసం అయిపోయింది. ఈ నా అంచనా ప్రకారం ఈ న్యూక్లియర్ ప్రాజెక్ట్ మీద వీళ్ళు పెట్టిన డబ్బులు approximately one point seven three trillion dollars trillion dollars one point seven three.
హ్మ్.
అది ఆ పెట్టుబడి మొత్తం వేస్ట్ అయిపోయింది కంప్లీట్గా. ఇంకోటి ఏంటంటే ఆ న్యూక్లియర్ ఫెసిలిటీ మీద కూడా దాడులు చాలా జరిగింది మనం చెప్పాను చూడండి దీనికన్నా ముందు. అది కాకుండా ఇజ్రాయెల్ వాళ్ళు వీళ్ళ మొత్తం సీడీలు ఎత్తుకెళ్ళిపోయారు ఒక మొసాడ్ ఆపరేషన్లో. అంటే వీళ్ళు ఆ టైంలో సీడీ మీద ప్రోగ్రామ్ రాస్తుండే, ఆ ప్రోగ్రామ్తోనే ఈ న్యూక్లియర్ ప్లాంట్స్ అంతా నడుస్తుండే. ఆ సీడీలు అన్నీ పట్టుకెళ్ళిపోయారు ఇజ్రాయెల్ వాళ్ళు ఒకరు వచ్చి మొసాడ్ ఆపరేషన్. ఇటువైపు వీళ్ళ దగ్గర వీళ్ళకి కావాల్సిన యురేనియం వీళ్ళకి దొరకట్లేదు ఇప్పుడు. ఆ దానిల మీద కూడా వీళ్ళు కంప్లీట్గా బ్యాన్ పెట్టేశారు యూఎస్. సో రీసైకిల్ చేస్తున్నారు. ఆ ప్యూరిటీ అచీవ్ చేస్తే ఒకసారి ఎనభై శాతం కన్నా ఎక్కువ ప్యూరిటీ అచీవ్ చేస్తే then they will go into weapons grade uranium.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నది సివిలియన్ యూస్ అంటే న్యూక్లియర్ ప్లాంట్ కోసం, దానికి అంత ప్యూరిటీ అక్కర్లేదు. కానీ ఒకసారి మీరు ఎనభై శాతం ప్యూరిటీ అచీవ్ చేస్తే uranium, then you are ready for nuclear production. అది Israel and even U S and NATO కూడా వాళ్ళు ఎప్పుడు ఒక కొత్త ఇస్లామిక్ రెజీమ్ దగ్గర బాంబు వాళ్ళు అనుమతించరు.
ఉండడాన్ని. హ్మ్.
Pakistan is the test case. Pakistan nuclear assets ఇప్పుడు కూడా యూఎస్ చేతిలో ఉంది. వాళ్ళు దాన్ని కాపాడుకుంటున్నారు, ఎందుకంటే ఏ రోజు తాలిబాన్ వచ్చి తీసుకెళ్తారో వాళ్ళకి తెలియదు. ఇరాన్ కూడా వాళ్ళకి భయం ఉండే, ఇటువైపు నుంచి ఇరాన్ వచ్చి తీసుకెళ్ళిపోతారని చెప్పేసి. దానికోసం అమెరికా గార్డ్ చేస్తున్నారు. దానికోసం మన ఆపరేషన్ సింధూర్లో బాంబు వేసినప్పుడు కైరానా హిల్స్లో ఫస్ట్ రియాక్ట్ అయింది అప్పుడే వాళ్ళు. పాకిస్తాన్ ఇమ్మీడియట్గా యుఎస్ ఫోన్ చేసి సీజ్ ఫైర్ టాక్స్ ప్రపోజ్ చేశారు, ఎందుకంటే అక్కడ యుఎస్ ఫోర్సెస్ ఉన్నారు అక్కడ.
So they know the happenings on the ground అనమాట. సో ఇరాన్లో ఉన్న ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్న ఒక అనాలిసిస్ ప్రకారం నెక్స్ట్ పది రోజులు చాలా క్రూషియల్గా ఉండిపోతుంది. ఈ ఖొమేనీతో చేసిన మార్పులు మళ్ళీ అదే రీవైండ్ అయ్యి నలభై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై తొమ్మిదిలో జరిగింది అది. అంటే ఆల్మోస్ట్ ఒక forty five forty six years తర్వాత మళ్ళీ అదే సిచ్యువేషన్ తిరిగి వస్తుందో లేదో అని మనం చూడాల్సింది.
Yes sir. Thank you so much.
Thank you very much.
Thank you.